Live. ఏం చేస్తున్నారు? టీ తాగినరా? నేను టీయే తాగలేదు. చెప్పు చెప్పు. నేను టీయే తాగలే ఫ్రెండ్స్, మర్చిపోయినా. మురుకులు చేస్తున్నాను చూడండి సంక్రాంతికి. అది బాగుంది. Hi, one like. Hi, good evening. బాగున్నారా? హాయ్ నరేష్, బాగున్నావా? Thank you live లోకి వచ్చినందుకు. Good evening. One minute. బాగున్నా నరేష్, నువ్వు బాగున్నావా? Thank you live లోకి వచ్చినందుకు.
మమ్మీ.
ఇంకా చెప్పాలి నరేష్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు? Welcome to my live Jaashu editing and vlogs. నేనైతే అప్పాలు చేస్తున్నాను, కనిపిస్తున్నదా?
హాయ్.
తీయది కిందిది స్టూల్ది, ఆ స్టూల్ తీయనా?
కనిపించవు.
చేసి పెట్టావా? చెప్పాలి నరేష్. టూ మెంబర్స్ welcome అండి, welcome to my live.
Mummy, నేను చెప్పినట్టు చేస్తావా? అట్లా చిన్నది తీసుకోవాలా?
9 మెంబర్స్ చూస్తున్నారు లైవ్. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేనైతే అప్పాలు చేస్తున్నాను, మరి మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి. All of you good evening అందరికీ. చూడండి,
అని సిగ్నల్ అంటారా? 10 members please like కొట్టండి ఫ్రెండ్స్.
8 మెంబర్స్ చూస్తున్నారు లైవ్. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. టీ తాగినారా? ఏం చేస్తున్నారు? లైక్ కొట్టండి.
9 లైక్స్ కొట్టారు. సెకండ్ లైక్ ఎవరిది? 9 members.
Second like ఎవరు? 2 members, 2 like.
9 members 2 likes.
రండి ఫ్రెండ్స్, రండి రండి లైవ్ లోకి రండి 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 దయచేయండి.
అంటే అర్జున్ మామయ్య
అర్జున్ మామయ్య రావట్లేదు.
ఎందుకు?
లైక్ ఏమో 2-3 రోజులు అవుతుంది.
శివ మామయ్య,
లైక్ కొట్టినారు, ఎటు పోయినారు ఫ్రెండ్స్?
శివ మామయ్య
శివమామ అయితే కామెంట్ పెడతాడు, ఎక్కువ అంటాడు.
డాడీ
రండి ఫ్రెండ్స్ అందరూ వండకి రండి. నేనైతే మురుకులు చేస్తున్నాను. ఎట్లైనా చేస్తారా ఫ్రెండ్స్? మరి మీ సైడ్ ఎట్లా చేస్తారు జర కామెంట్ చేయండి.
రండి ఫ్రెండ్స్. 12 members please like కొట్టండి ఫ్రెండ్స్. థర్డ్ లైక్ ఎవరిది? 8 members 3 like. 8 members 3 likes.
Radhakrishna third like.
Radhakrishna like.
Hi.
Hi hi రత్నక్క, good evening. నా పేరు రత్న కాదక్క, అమృత. రత్న కాదు, అమృత నా పేరు. Thank you అక్క, గుడ్ ఈవినింగ్. టీ తాగినారా? ఏం చేస్తున్నావు? అప్పాలు చేసినావా అక్క? కారపూస బాగా చేస్తున్నావు. Thank you అక్క. హాయ్ నరేష్ గారు, గుడ్ ఈవినింగ్. టీ బాగున్నారా అంటుంది. లైవ్ లో ఓవెన్ కామెంట్స్ ఉన్నాయి, హైట్లో ఉండకండి ప్లీజ్. లైవ్ లోకి వచ్చే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అక్క, లైక్ thank you, support చేస్తున్నందుకు లైవ్ లో thank you. నువ్వు చేసినావా అక్క? నేనైతే ఇట్లా చేస్తున్నా మరి. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, 3 మెంబర్స్ చూస్తున్నారు లైవ్. రావాలమ్మా రావాలి, జల్దీ జల్దీ రావాలి, లైక్లు అయితే ఇవ్వాలి.
అవే కప్పలు కావాలి వాళ్ళు రండి.
అందరూ రండి, పండక్కి రండి, సెలబ్రేషన్ చేసుకుందాం మనం సంక్రాంతికి. మా సైడ్ అయితే మురుకులు అంటాము, మీ సైడ్ ఏమంటారో చెప్పండి ఫ్రెండ్స్. జర సకినాలు వేరే ఉంటాయి.
సెకినాలు.
నిన్న తిన్నావు రమ్య అంటే ఇచ్చింది అవి సకినాలు, సకినాలు కాదు సకినాలు. 2 మెంబర్స్ చూస్తున్నారు లైవ్, కామెంట్ చేయండి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నా.
2 మెంబర్స్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
ఇలానే చేస్తారా ఫ్రెండ్స్ చెప్పండి. పిండి ఎందుకు తీసుకోబోతున్నావు? రావాలి రావాలి, దయచేయండి, రారండి, దయచేయండి. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త కోడలతో కోడి పుంజులతో ఊరంతా.
క్యాన్సర్ ఏం తెలుసా? మొత్తం నిండిపోయింది. అలా కొంచెంగా ఉండే పాలు ఉన్నాయా పెట్టాలా?
చెప్తున్నావు కదా నువ్వు, బాగా మతిమరుపు అయింది నీకు, తలకాయ నొస్తుంది అని చెప్పి నీకు. చూడండి ఫ్రెండ్స్, ఇలానే చేస్తారా? చూడండి చూడండి. ఏంటి ఇంకా నిద్ర? ఓ దేవుడు, పాప ఈడనే అశ్విని. హాయ్ అన్నయ్య, good evening sister. Hi, good evening sister. Like number 4. Hi అన్నయ్య, గుడ్ ఈవినింగ్. ఎలా ఉంది అన్నయ్య హెల్త్? డాక్టర్స్ ఏమన్నారు? రిటర్న్ ఎప్పుడు వచ్చావు? టీ తాగినవా? ఏం చేస్తున్నావు? Thank you live లోకి వచ్చినందుకు అన్నయ్య. చూడు, నువ్వు పండక్కి రమ్మనలేదని నేనేం మురుకులు చేస్తున్నాను. నువ్వురా ఇంటికి పండక్కి. ఏం చేసినప్పుడు
కొంచెం వాటర్ పోసిన, ఇట్లా చేసింది, పాలే పోయలేదు.
ఇంక జరండి పోయేద్దాం నీళ్ళు.
ఏనా ఉంది.
రండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అన్నయ్య ఎలా చేస్తున్నావు మురుకులు? ఇట్లానే చేస్తారా? కామెంట్ చెయ్యి.
డాక్టర్ 4 రోజుల ముందు బాగా తాగు అని చెప్పాడు సిస్టర్. 4 రోజులు మందు బాగా తాగమని చెప్పిండా? 4 రోజులు అయితే 8,000 అవుతాయి, ఇంకేంది, సూపర్ కదా. ఫుల్ బాటిల్ తాగమన్నాడా? ఒక్కరోజు ఫుల్ బాటిల్ తాగమనలే. సురేందర్ అన్నయ్య, అన్నయ్య ఏడి? నందమూరి అన్నయ్య కొంచెం పిలుచుకురా జరా. నందమూరి అన్నయ్య, శ్రీనివాస్ అన్నయ్య, లక్ష్మీ సిస్టరు, ఇలా జల్దీ పోయి పిలుచుకురాపు. నవ్వుతున్నావు కదా, నవ్వు నవ్వు నవ్వు. ఎట్లా చేస్తున్నా? కారపూసలు బాగున్నాయా? రా పండక్కి రా. అగో శివమామయ్య వచ్చింది. హాయ్ తమ్ముడు, thank you live లోకి వచ్చినందుకు.
హాయ్ శివ మామయ్య.
ఇదిగో టీ తాగుతున్నా రండి అన్నయ్య, శివ తమ్ముడు రండి రండి, టీ తాగుతున్నా. గుడ్ ఈవినింగ్ అక్క. గుడ్ ఈవినింగ్ తమ్ముడు.
హాయ్ మామయ్య. గుడ్ ఈవినింగ్ మామయ్య. ఎక్కడ సిస్టర్? ఎక్కడ మీ సిస్టర్? ఎక్కడ మీ సిస్టర్? ఫిఫ్త్ లైక్ శివ మామయ్య, ఫిఫ్త్ లైక్.
హైదరాబాద్ అన్నయ్య.
కావాలా అంకిత? లేదు.
హాయ్ అమ్ములు అంటుంది మామయ్య. హాయ్ చెప్పు.
హాయ్ మామయ్య.
తమ్ముడు ఇంకేంటి, పండగకి విలువలేదు కదా అక్కని? చెప్తా చెప్తా చూసుకుందాం. నీ పెళ్ళికి అసలే రాను నేను. ఏం చేస్తున్నారు అమ్ములు? హైదరాబాద్ లో ఎక్కడ సిస్టర్? తినొద్దు అని చెప్పినా అనలే. మల్కాజ్గిరి అన్నయ్య. మీరు ఎక్కడ ఉంటారు అన్నయ్య? రావాలి ఫ్రెండ్స్, రావాలి. 4 మెంబర్స్ చూస్తున్నారు, లైక్ కొట్టండి.
పండక్కి
పండక్కి డ్రెస్సులు తీసుకున్నారా అమ్ముల్స్? మా అమ్మాయి ఇప్పిస్తే కదా, మా అమ్మాయి ఇప్పిస్తే తీసుకుంటారు.
ఓకే అక్క బాయ్.
మా అమ్మాయి ఇప్పియంది అయిపోయింది.
ఓకే అక్క బాయ్.
అదే ఏమన్నా అడుగుతారు అక్క అని చెప్పి పోతున్నావు కదా, మా అమ్మాయి ఇప్పియాలి కదా మరి. డబ్బులు పంపి తమ్ముడు, కొనుక్కుంటాం.
అమ్మాయి పంపాడు కానీ ఇక్కడ సిస్టర్
అన్నయ్య వెళ్ళిపోయినావా? రావాలి రావాలి, జల్దీ జల్దీ రావాలి అందరూ. పండక్కి రావాలి ఫ్రెండ్స్, మురుకులు అయితే తినాలి ఫ్రెండ్స్. ఓకే అక్క బాయ్ అంటుండు. అంతే, రావాలి, లైక్ కొట్టాలి, కామెంట్ చేయాలి, బాయ్ అనాలి.
ఈ మధ్య ఎక్కువ ఉండలేడు శుభమామయ్య,
బిజీ అయిపోయింది శివమామయ్య.
వెళ్ళిపోయేదా?
అన్నయ్య వెళ్ళిపోయినవా?
నేను అప్పలు చేస్తున్నా. అయ్యా
బకెట్ నింపినావా కన్నా?
మమ్మీ చేసి చూడక్క. 2 మెంబర్స్ ప్లీజ్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. 2 మెంబర్స్ చూస్తారు. అది
ఫోన్పే నంబర్ చెప్పు అమ్ము. ఫోన్పే నంబర్ అంటే చెప్పు.
9 1.